అందరికీ నమస్కారం అండి. ఇతను మతిస్థిమితం కోల్పోయి కేజీహెచ్ ఆపోజిట్లో ఉన్న బస్ స్టాప్ వద్ద నిరాశ్రయుడిగా కురిసిన వర్షంలో తడుస్తూ అలా ఉండిపోయాడు. దీన్ని గమనించిన కేజీహెచ్ సెక్యూరిటీ గార్డ్స్ రేవతి గారు అలాగే సిబ్బంది మానవత్వంతో Yuvaseva ఫౌండేషన్ని సంప్రదించారు. దీనికి స్పందించిన ఫౌండేషన్ తక్షణమే మమతా చారిటబుల్ ట్రస్ట్కి ఈ యొక్క సమాచారాన్ని అందించి ఆయనకి సేవా వార్డుకి తరలించడం జరిగింది. ఈ విషయంలో చొరవ చూపించిన కేజీహెచ్ సెక్యూరిటీ గార్డ్స్కి
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను కేజీహెచ్లో సెక్యూరిటీ చేస్తున్నాను. ఇక్కడ సూపరింటెండెంట్ ఆఫీస్ వెనకతల ఒక అతను తన బ్రెయిన్ అది పనిచేయదు. అలా 3 డేస్ నుండి అక్కడ వర్షంలో బాగా తడుస్తూ ఉంటే ఇటు ఇలా చూస్తున్నారు అనుకొని నా జాలేసి నేనేం చేయలేని పొజిషన్లోని ఇన్స్టాగ్రామ్లోని హరణ్య అంటాము అన్నయ్య రీల్స్ చూసి అన్నకి నేను కాల్ చేసి అన్నీ ఫోన్ చేయగానే వెంటనే అతనికి సేవా వార్డు తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. ఇలాంటివి మంచి మంచివి.